ప్రెగ్నెన్సీ తర్వాత ఈ Tummy size increase అనేది మనము కామన్గా చూస్తుంటాం. ఎందువల్ల అని రీజన్స్ గురించి మాట్లాడుకున్నప్పుడు బాడీలో వచ్చే హార్మోనల్ మార్పులు, ప్రెగ్నెన్సీలో చాలా రకాల హార్మోనల్ మార్పుల వల్ల మనకు నీరు చేయడము, ఫ్యాట్ డిపాజిషన్ అవ్వడం అనేది మనం ప్రెగ్నెన్సీలో కామన్గా చూస్తుంటాము. సో డెలివరీ తర్వాత ఇదంతా డిపాజిట్స్ అన్నీ నార్మలైజ్ అవ్వడానికి కొద్దిగా టైం పడుతుంది. సో ఇలాంటి సందర్భాల్లో ఏంటంటే ఫిజికల్ యాక్టివిటీ, ఎక్సర్సైజ్ లేకపోవడం వల్ల ఆ ఫ్యాట్ డిపాజిషన్ అనేది అలాగే ఉండిపోయి టమ్మీ ఇంక్రీజ్, సైజ్ ఇంక్రీజ్ అవ్వడం అనేది మనం చూస్తుంటాం. ఇదే కాకుండా పోస్ట్ పార్టమ్ ఫ్లూయిడ్ రిటెన్షన్ అంటే ఈ నీరు అనేది ఏదైతే బాడీలో పడుతుందో అది కొద్దిగా ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం కొంచెం టైం పడుతుంది ఆ ఫ్లూయిడ్ అంతా నార్మలైజ్ అయ్యి నార్మల్ లెవెల్స్ రావడానికి. అంటే చాలా మందికి ఏంటంటే ఈ ప్రెగ్నెన్సీలో అబ్డామినల్ మజిల్స్ అనేవి స్ట్రెచ్ అయిపోతాయి. స్ట్రెచ్ అయిపోయి అవి వీక్ అయిపోయి అవి కొంచెం మజిల్స్ అనేవి అబ్డామిన్లో లూజ్గా ఉండి అబ్డామిన్ అనేది లూజ్గా ఉండిపోయి అది కూడా ఎత్తుగా టమ్మీ పెద్దగా ఉన్నట్టుగా కనిపించడం అనేది జరుగుతుంది. సో దీన్ని ఎలా తగ్గించుకోవాలి అంటే physical activity, exercises, abdominal muscle exercises చేయడం అనేది చాలా అవసరము. సో గర్భసంచి అనేది మనకు 9 మంత్స్ ప్రెగ్నెన్సీ డెలివరీ అయిన తర్వాత అది మళ్ళీ నార్మల్ షేప్ రావడానికి మినిమం 6 వీక్స్ అనేది పడుతుంది. సో ఆ 6 వీక్స్ టైంలో కూడా గర్భసంచి సైజు పెద్దగా ఉండేసరికి కూడా టమ్మీ పెద్దగా ఉన్నట్టుగా కనబడుతుంది. కొంతమందిలో ఏంటంటే ఎక్కువగా fatty foods, sugar content foods ఎక్కువ డెలివరీ తర్వాత ఎక్కువగా మోతాదులో తినడం వల్ల కూడా ఫ్యాట్ కాంటెంట్ వల్ల కూడా ఈ టమ్మీ సైజ్ ఇంక్రీజ్ అనేది జరుగుతుంది. కొంతమందిలో ఈ అబ్డామినల్ మజిల్స్ చాలా వీక్ ఉండడం వల్ల డయాక్టసిస్ రెక్టై అంటాము. సో ఏంటంటే ఈ రెక్టస్ మజిల్ అనేది బాగా వీక్ అయిపోయి ఇలా సెపరేట్గా అయిపోవడం వల్ల కూడా టమ్మీ ఎక్కువ సైజుగా ఉన్నట్టు కనిపిస్తుంది.